హాయ్ అండి, శుభోదయం నా ఫ్యామిలీ అందరికీ. మీరు అడిగే అన్ని న్యాచురల్ ప్రొడక్ట్స్ నేను వన్ వీక్లో రెడీ చేస్తానని చెప్పడానికి ఈ వీడియో చేస్తాను అనమాట. కుప్పింటాకు సోపు ఎక్కువగా అడుగుతున్నారు, పిగ్మెంటేషన్కి సున్నిపిండి సోప్స్ చాలా చాలా అడుగుతున్నారు. న్యాచురల్గా చేసి అంజలి అని చెప్పి ఎప్పుడు మన దగ్గర మన ఛానల్ని ఫస్ట్ నుంచి విజిట్ చేసే వాళ్ళందరూ కూడా నువ్వు చాలా న్యాచురల్గా చేస్తావు, నీ మీద నమ్మకం ఉంది అని చెప్పి వాళ్ళకి ఏమేం కావాలో అవన్నీ చేసేయమంటున్నారు అనమాట. అందుకే కొన్ని బయట నుంచి తెప్పించుకునే బేస్లు అట్లాంటివి కూడా మంచివి క్వాలిటీ చూసుకొని నేనే తెప్పించుకుంటున్నాను అనమాట. బల్క్లో తెప్పించుకొని మన ఇంట్లోనే న్యాచురల్గా రెడీ చేసి ఇస్తున్నా. ఇంకా సోప్లో కూడా మచ్చలకి, పిగ్మెంటేషన్కి, మంగ మచ్చలకి మనం చేసే సోప్లో కూడా కొన్ని మార్పులు అయితే చేసాయి. ఎందుకంటే ఇంకా మంచి రిజల్ట్ అయితే రావాలి మన సబ్బులకి. సబ్బు అంజలి సబ్బు అంటే ఎవరు అన్నా కానీ దానికి ఒక ఇది అనేది ఉండాలి, కరెక్ట్గా జెన్యున్గా ఉండాలని చెప్పి ఇంకా కొన్ని మార్పులు అయితే చేసి ఆయిల్ సోప్స్ కూడా రెడీ చేస్తాను. నేను ఎన్నిసార్లు చెప్పినా కానీ ఏదో ఒక రకంగా ఎవరో ఒకళ్ళు మనల్ని తొక్కాలనే ఉద్దేశంతో ఎన్నో బ్యాడ్ కామెంట్లు పెడుతున్నారు. నిన్న కూడా పెట్టారు ఫ్రెష్గా. టెన్ డేస్ నుంచే కదండి మనం చేసేది, రిజల్ట్ వచ్చింది చూస్తా ఉండండి మీరు అట్లానే గుడ్లు అప్పగించుకుని. అయినా ఈ జనరేషన్లో కెమికల్స్కి అలవాటు పడిపోయిన వాళ్ళు మాలా న్యాచురల్గా చేసే వాళ్ళు ఎవరు నమ్ముతారు? ఏది మంచిది ఏది చెడ్డది అనేది లేదు, డబ్బులు ఇవ్వడం కొనేసుకోవడమే. అయినా జెన్యున్గా నన్ను నమ్మి న్యాచురల్గా కావాలనుకున్న వాళ్ళకే నేను చేసి పంపిస్తానండి. ఓకేనా? నచ్చితే like and subscribe. Bye bye.